హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjay Nayak. గత కొద్ది రోజులుగా హైదరాబాద్ మొత్తం ఒకటే టాపిక్, ఒకటే మాట్లాడుతున్నారు అందరూ కూడా. రియల్ ఎస్టేట్లో కొత్తగా వచ్చిన హైడ్రా, ఈ హైడ్రా అని చెప్పేసి చాలామంది ఏంటంటే ఏంటి అసలు ఈ హైడ్రా, దీనివల్ల అడ్వాంటేజెస్ ఏమున్నాయి, డిసడ్వాంటేజెస్ ఏమున్నాయి, అసలు ఎందుకు వచ్చింది హైడ్రా, ఎవరి కోసం వచ్చింది హైడ్రా, సో దీనివల్ల కామన్ మ్యాన్కి ఏమన్నా అడ్వాంటేజెస్ ఉన్నాయా, డిసడ్వాంటేజెస్ ఉన్నాయా, సో ఈ హైడ్రా వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం, అసలు ఈ హైడ్రా యొక్క పనిచేసే విధానం ఏముంది, సో వీళ్ళు ఏం చేస్తారు అసలు అన్నది మనం మాట్లాడదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే thank you so much మీ అందరికీ రెగ్యులర్గా మా వీడియోస్ చూస్తున్నందుకు, మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నందుకు. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. వీడియో ఎండ్ వరకు చూడండి. హైడ్రా అనే దానికి మీనింగ్ తెలుసుకుందాం మనం first. Hyderabad disaster response asset monitoring responsible agency అనమాట ఇది. సో ఇక్కడ ఏంటంటే ఈ హైడ్రా ఏం చేస్తుందంటే ఎక్కడైతే చెరువు కట్టు ప్రాంతాలు ఉంటాయో, ఎక్కడైతే నాలాలు ఉంటాయో వీటిని ప్రొటెక్షన్ చేయడం కోసం వచ్చిందనమాట ఇది. సో ఇది వచ్చేసి ఏంటంటే రీసెంట్గా మనకి జూలైలో స్టార్ట్ అయింది, అప్పటి నుంచి బాగా వైరల్ అవుతుంది ఇది. సో దాని తర్వాత ఏంటంటే గవర్నమెంట్ ఏం చేసిందంటే మనకి స్టేట్ గవర్నమెంట్ సంబంధించిన రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ సంబంధించి ఈ బాధ్యతలన్నీ అప్పగించడం జరిగిందనమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైతే మన గతంలో తీసుకుంటే ఇరవై సంవత్సరాల ముందు వరకు తీసుకుంటే కూడా హైదరాబాదులో కొన్ని వేల చెరువులు ఉండే, కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే చెరువులన్నీ కూడా ఏంటంటే మాయమైపోయినాయి. మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ రీసెంట్గా కొన్ని సర్వేలు, కొన్ని ఆర్టికల్స్ ఏం చెప్తున్నాయంటే హైదరాబాద్లో ఉన్న చెరువుల సంఖ్య తీసుకుంటే more than sixty percent already మాయమైపోయినాయంట. మాయమైపోయినాయంటే ఎక్కడ పోయినాయి నీళ్ళన్నీ మొత్తం ఇంకిపోయినాయి ఆ భూమిలో అంటే అది లేదు. చాలామంది ఏంటంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేయడం, చాలామంది రూల్స్కి విరుద్ధంగా వెళ్ళడం వల్ల ఈ చెరువులన్నీ కూడా చాలామంది ఏంటంటే మొత్తం కబ్జాలు చేయడం కానీ చెరువులన్నీ కూడా ఇంకిపోవడం జరిగింది. చెరువులన్నీ చాలా వరకు మొత్తం అంతా కూడా క్లోజ్ చేసేసి దాని మీద కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే హైడ్రా వచ్చిన తర్వాత ఏం చేసింది గవర్నమెంట్ అంటే గతంలో కూడా సో చాలా గవర్నమెంట్ మారిపోయినాయి కానీ ఇది ఒక పెద్ద ప్రాబ్లంగా ఉంది. హైదరాబాద్లో వర్షాలు పడితే చిన్న చిన్న వర్షం పడంగానే చాలు రోడ్ల మీద గంటల పాటు ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇలా హైదరాబాద్లో తీసుకుంటే గొలుసు కట్టు చెరువులు అంటారు. అంటే ఒక చెరువు బాగా నిండిపోతే ఈ వాటర్ ఇంకో చెరువులో వెళ్ళడానికి నీళ్ళ సమస్య ఉండొద్దని చెప్పేసి కూడా గవర్నమెంట్ దీని మీద చాలా బాడీస్ ఉన్నాయి. ఇది ఒక పెద్ద టాపిక్ ఇది. సో దీంట్లో వచ్చేసి రెండు జోన్స్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఒకటి బఫర్ జోన్స్ అంటారు. బఫర్ జోన్ అంటే ఏంటంటే ఈ చెరువు కట్టు ప్రాంతాలకి మినిమం డిస్టెన్స్ ఉంటుంది అనమాట. అంటే ఇది నిండినా కానీ వర్షం ఎక్కువ వచ్చినా కానీ ఎంతవరకు ఎఫెక్ట్ అవ్వచ్చు, ఎంత డిస్టెన్స్ వరకు కట్ అవుద్దని చెప్పి కొన్ని రూల్స్ ఉంటాయి. థర్టీ మీటర్స్ కావచ్చు. తర్వాత వచ్చేసి మనకి ఏంటంటే ఈ ఏరియా సరౌండింగ్లో ఏంటంటే ఇంత లిమిటింగ్ ఏరియా అని చెప్పేసి ఇప్పుడు మనకి దీంట్లోనే ఏదైతే మనకి మేజర్గా గ్రామకంఠం తీసుకున్న గ్రామకంఠం తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఏదైతే త్రిబుల్ వన్ జియోస్ ఉంటాయో, ఎక్కడైతే వాటర్ బాడీస్ ఉంటాయో ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు దీన్ని, ఎఫ్టీఎల్. సో వీటికి సంబంధించిన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఉంటాయన్నమాట. సో ఈ చుట్టుపక్కల ఈ చెరువు కట్టు ప్రాంతాల దగ్గర, సో ఇక్కడ లోతట్టు ప్రాంతాల దగ్గర కన్స్ట్రక్షన్ చేయొద్దని చెప్పేసి గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయి.
కానీ గతంలో చాలామంది ఏం చేశారంటే గవర్నమెంట్ సంబంధించిన కొన్ని లూప్ హోల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. సో ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు దీని గురించి, బట్ ఫస్ట్ టైం నేను మాట్లాడుతున్న దీని గురించి ఏంటంటే యాక్చువల్లీ ఏముంటుందంటే గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్లో ఏదైతే ఇవి ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లలో కానీ కన్స్ట్రక్షన్ చేసేస్తే చాలామంది ఎవరు ఏమనరు, కన్స్ట్రక్షన్ చేసుకున్న తర్వాత వాళ్ళు వచ్చి ఏం కూలగొట్టరులే అన్న ఫీలింగ్లో చాలామంది ఏం చేశారంటే ఉన్న ల్యాండ్స్ అన్నీ కూడా కబ్జాలు చేయడం కానీ, సో దాంట్లో వచ్చేసి వాళ్ళు కట్టుకోవడం కానీ ఇలాంటివి చేయడం గతంలో చాలా జరిగినాయి. సో ఇలా జరిగినాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే రోడ్లన్నీ పాడవుతున్నాయి, ట్రాఫిక్ జామ్ అవుతుంది, జనాలకు ఇబ్బంది అవుతుంది. సో దీన్ని అరికట్టాలి. రానున్న రోజుల్లో హైదరాబాద్ మరో బెంగళూరు సిటీ లాగా నీళ్ల కోసం ఇబ్బందులు పడొద్దు అంటే ఇక్కడ నీటి కొరత లేకుండా ఉండాలంటే, నీళ్లు పుష్కలంగా ఉండాలంటే ఖచ్చితంగా ఇక్కడ చెరువులను కాపాడుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ ఏం చేసిందంటే సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించిన సప్ మొత్తం సపరేట్ డిపార్ట్మెంట్ ఒకటి హైడ్రాని క్రియేట్ చేయడం జరిగింది. సో ఇది వచ్చిన తర్వాత ఏమైందంటే ఒకటేసారి ఏంటంటే పాతవి గతంలో ఏవైతే ఇలా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో టూ ఫ్లోర్స్ త్రీ ఫ్లోర్స్ కట్టాల్సిన దగ్గర కూడా five floors five floors six floors కట్టడం, తర్వాత అయితే ఎక్కడైతే రిస్ట్రిక్షన్స్ ఏరియాస్ ఉన్నాయో ఎక్కడైతే అసలు కన్స్ట్రక్షనే చేయొద్దో అక్కడ కన్స్ట్రక్షన్ చేసిన అన్నీ కూడా కూలగొట్టడం మొదలుపెట్టారు. సో కూలగొట్టడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు జనాల్లో ఇంకొక కొత్త భయం స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఏ ఏ ఏరియాలో ఎఫెక్ట్ అవుతుంది, ఎక్కడెక్కడ ఉంటాయని చెప్పేసి చాలామంది ఏంటంటే ఇక్కడ మేజర్గా ఎవరికి ఇబ్బంది అవుతుంది, ఎవరు దీనివల్ల నష్టపోయేదంటే మిడిల్ క్లాస్ పీపుల్. ఎందుకంటే వాళ్ళ రూపాయి రూపాయి కష్టార్జితాన్ని తీసుకొచ్చి ఏదో సొంత ఇల్లు కొనాలి, సొంత ప్రాపర్టీ కొనాలని చెప్పేసి వాళ్ళ ఏండ్ల తరబడి కష్టాల జీతం అంతా తీసుకొచ్చి పెట్టుబడి పెడితే ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంటంటే కొనలేని పరిస్థితి, అమ్మలేని పరిస్థితి, పైగా గవర్నమెంట్ ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఇల్లు కూల్చేస్తుంది. సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఈ ఎఫ్టీఎల్ లెవెల్లో ఫుల్ ట్యాంక్ లెవెల్ సంబంధించినవి నీళ్ళకి దగ్గర, చెరువులకి దగ్గర, బఫర్ జోన్స్లో ఎప్పుడు కూడా కట్టొద్దు. అది ఇయ్యాల కాకపోయినా రేపు కూడా ఖచ్చితంగా ఏదో ఒక గవర్నమెంట్ వచ్చినా లేదా ఏదో ఒక బాడీ వచ్చినా కూడా ఎప్పటికైనా సరే ఇది ఎఫెక్ట్ చేస్తుంది. సో మనకి నేషనల్ లెవెల్లో ఉన్నాయి, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా దీని మీద చాలా బాడీస్ ఉన్నాయి already. So water protection compulsory, నీళ్ళకి ఇబ్బందులు ఉండొద్దు, కామన్ మ్యాన్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. కాబట్టి ఎప్పుడైనా సరే కానీ మనం ప్రాపర్టీస్ కొనేటప్పుడు కూడా ఈ ఎఫ్టీఎల్ దగ్గరలో కానీ చెరువులకు దగ్గరలో వ్యూ పాయింట్ బాగుంది కదా అని మాత్రం తొందరపడి కొనొద్దు. సో లీగల్గా క్లియర్ ఉందా లేదా, దాని తర్వాత వచ్చేసి ఏంటంటే మనం కొనే ఏరియాకి చుట్టుపక్కల ఏమైనా చెరువులు ఉన్నాయా, ఏమైనా ఇంతకుముందు గతంలో ఏమైనా చెరువులు ఉన్నాయా, ఇప్పుడు ఏమైనా మాయమైనాయా, ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చా లేదా, ఇవన్నీ కూడా గవర్నమెంట్ సంబంధించిన అప్రూవల్స్ అన్నీ క్లియర్ ఉన్నాయా లేదా, లీగల్ అడ్వైస్ తీసుకొని ఒక లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత మాత్రమే ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే అప్పట్లో కొన్నాం కదా ఇవాళ ఏం చేస్తున్నామంటే, అప్పట్లో కొన్న వాళ్ళది ఏంటంటే చాలామంది ఇలా బిల్డర్స్ డెవలపర్స్ కూడా చేతులు ఎత్తేసారు, వాళ్ళకేం తెలీదు, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు. ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకుంటే పెద్ద పెద్ద వాళ్ళు, రాజకీయ నాయకులు కావచ్చు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, బిజినెస్ మ్యాన్లు కావచ్చు, వీళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్లు కూడా కూలగొడుతున్నారు. అంటే పార్టీలకు అతీతంగా వీళ్ళందరూ కూడా కూలగొట్టడం, సో వీటిని ప్రొటెక్షన్ చేస్తాము, సో దీంట్లో రానున్న రోజుల్లో ఇంకా ఏమేమి డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి కూడా హైడ్రా అతి తొందరలో తీసుకురాబోతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే మనం మేల్కొని ఏం చేయాలంటే ఎక్కడైనా సరే తక్కువలో వస్తుంది కదా అని చెప్పేసి పోవడం కానీ, లేదా చెరువులకి నదులకి దగ్గరలో ఉండడం కానీ, లేదా చుట్టూ చెరువులు ఉండి మధ్యలో ఏమైనా కన్స్ట్రక్షన్ ఉన్నా కూడా అపార్ట్మెంట్లలో కానీ ఫ్లాట్స్లలో కానీ విల్లాస్ ఉంటే కానీ ఎప్పుడు కొనొద్దు. నీళ్లు ఎక్కడైతే ఫ్లోట్ అవుతాయో, నీళ్ళు ఎక్కడైతే ఇబ్బందిగా మారుతాయో రానున్న రోజుల్లో లేదా గతంలో జరిగినాయో అలాంటి లొకేషన్కి కొంచెం దూరం ఉండడమే బెస్ట్. సో దీనివల్ల ఏంటంటే గవర్నమెంట్ కనుక దీన్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ ఒక మార్క్ వేయగలుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వేయగలుగుతుంది. గవర్నమెంట్కి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు జనాలు కూడా చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారు హైడ్రాని, ఎందుకంటే ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్ని తీసేయాలి. సో వీటిలో పార్కులు డెవలప్మెంట్ చేయడం కానీ, ఈకో ఫ్రెండ్లీ పార్క్స్ డెవలప్ చేయడం కానీ, తర్వాత లేక్ ప్రొటెక్షన్ చేయడం కానీ, సో ఈ వీటన్నిటిని కూడా ఏంటంటే మనం గతంలో కూడా తీసుకుంటే ట్యాంక్ బండ్ ఏదైతే ఉందో ట్యాంక్ బండ్ లాంటిది హిమాయత్ సాగర్, గండిపేట చెరువులు ఉన్నాయి. సో వీటిని ప్రొటెక్షన్ చేయడం కోసమే నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఈ త్రిబుల్ వన్ జీవో అనేది తీసుకురావడం జరిగింది. అలాగే ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత కూడా ఏంటంటే కొత్తగా చెరువులు కబ్జాలు కాకుండా, చెరువులు మొత్తం మూసిపోకుండా, దీని తర్వాత ఏంటంటే గతంలో చేసినా కూడా కొన్ని మొత్తం కూల్చేసి వీటిని ప్రొటెక్షన్ కోసం, వీటిని కాపాడుకోవడం కోసం ప్లాన్ చేస్తుంది. కాబట్టి హైడ్రా వల్ల ఏంటంటే ఒక రకంగా మంచిదే ఉంది మనకి, వాటర్ సోర్స్ అనేది మంచిగా ఉంటుంది, నీళ్లు ఇంకుడు గుంతలు కానీ వాటర్ హార్వెస్టింగ్ సిస్టమ్ కానీ ఇవన్నీ బాగా డెవలప్ అవుతాయి. కాబట్టి ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా మీరు ఏంటంటే ఇబ్బందులు పడకుండా ఉండాలంటే మాత్రం దయచేసి ఈ ఎఫ్టీఎల్కి దూరంగా ఈ జోన్స్కి R one, R two, R three zones ఇవన్నీ చూసుకొని, బఫర్ జోన్లో ఏమైనా ఉందా లేదా చూసుకొని మనం ఇల్లు కట్టుకున్నా లేదా మనం కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేదా మనం ప్రాపర్టీస్ కొంటే సేఫ్ ఉంటుంది. కానీ దగ్గరున్నాయి, తక్కువలో వస్తుంది, ఆఫర్లో వస్తుంది, ఇలాంటి వాటిలలో తొందరపడి పెట్టి మోసపోవద్దు. కాబట్టి ఇప్పటికైనా జనాలు గుర్తించాలి ఏంటంటే ఓన్లీ మనం ఏంటంటే సిటీకి దగ్గర ఎంత ఉంది, దూరం ఎంత ఉందని చూసుకోకుండా ఎంత దూరంలో వచ్చినా పర్లే, ఇట్లాంటి చెరువు కట్టు ప్రాంతాలకు కొంచెం డిస్టెన్స్లోనే ఉండి డెవలప్మెంట్స్ అన్నీ ఉండి అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఫెసిలిటీస్ ఉండి గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇబ్బందులు లేని చోట అలాంటి లొకేషన్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే ఫ్యూచర్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. సో మీకు హైదరా హైడ్రా రిలేటెడ్ ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా, లేదా ఎక్కడ ల్యాండ్స్ కొంటే బాగుంటుంది, ఎక్కడ ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు, వీటికి సంబంధించిన ఏ డీటెయిల్స్ కావాలన్నా ఫుల్ డీటెయిల్స్ కోసం మీ బ్రదర్ సంజయ్ నాయక్ని కాల్ చేయొచ్చు. Sanjay Nayak nine five zero two six eight two zero four two అనే నెంబర్ కాల్ చేయండి. సదా మీ సేవలో మేము అందుబాటులో ఉంటాం. Thank you so much for watching this video.